శివ అనగా మంగళకరం, శుభప్రదం. శివరాత్రి అంటే మంగళకరమైన శుభప్రదమైనటువంటి రాత్రి. రాత్రి చీకటి అజ్ఞానానికి సంకేతం కదా. మరి ఇది మంగళకరమైన రాత్రి ఎలా అవుతుంది? శివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ, మహేశ్వర దర్శనం, అభిషేకం, బిల్వార్చన, నామ సంకీర్తన వలన అజ్ఞానం తొలగి, అంటే చీకటి తొలగి జ్ఞాన వెలుగు బయటికి కనిపిస్తుంది. మహాశివరాత్రి రోజు సాయంకాలం సమయాన్ని ప్రదోషం అంటారు. తృతీయ నాటిని సంధ్యాకాలం, త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయంలో శివస్మరణ, శివదర్శనం విధిగా చేసుకోవాలి. ఓంకారం ఆది ప్రణవనాదం, వేదాలన్నిటికీ తాత్పర్యం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివశబ్దాన్ని దీర్ఘం తీసి పలికితే శివ అవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూప ధ్యేయమే జగత్తుకు తల్లి తండ్రి. అందుకే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం అన్నారు. పార్వతీ పరమేశ్వరులు, సూర్యుడు, అగ్ని, ఈ మూడింటిలోనూ శివుడున్నాడు. పరమశాంతినిచ్చేటువంటి శివనామస్మరణమే గొప్పది. శివనామస్మరణకి అందరూ అర్హులే. పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది తిథి ఏకాదశి. ఇది నెలలో 2 సార్లు వస్తుంది. ఒకసారి శివరాత్రి గురించి పరమశివుని పార్వతి అడిగిన సందర్భంలో శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఏమీ చేయకుండా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే తానెంతో సంతోషిస్తానని చెప్పాడట. పరమేశ్వరుడు చెప్పిన దాని ప్రకారం పగలంతా నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి 4 జాముల్లోనూ శివలింగానికి అభిషేకం చేయాలి. పంచామృతాలతో తొలుత పాలు, తర్వాత పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది. మర్నాడు బ్రహ్మ వీధులకు భోజనం వడ్డించిన తర్వాత భుజించి శివరాత్రి వ్రతం పూర్తి చేయాలి. దీనిని మించినటువంటి వరం మరొకటి లేదని పరమశివుడు తెలిపాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.